Please do subscribe to Prajabheri News Channel.
జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత
జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత చంద్ర भगवान की जय जय श्री राम जय श्री राम जय श्री राम बोलो सीता मैया की जय लक्ष्मण महाराज की जय बजरंग बली की जय सरयू मैया की जय अयोध्या धाम की जय जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम एक ही नारा एक ही नाम जय श्री राम जय श्री राम एक ही नारा एक ही नाम जय श्री राम जय श्री राम
అడ్డంలో పడండి. అందరినీ నవ్వండి నవ్వండి అయ్యో
జై శ్రీరామ్ గో మాతా की జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై గోమాత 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 జై గోమాత
అందరు అడవులు రావాలమ్మా అందరు అడవులు దగ్గర రండి.
बोलो राजा रामचंद्र भगवान की जय बोलो सीता मैया की जय बोलो लक्ष्मण महाराज की जय बोल बजरंग बली की जय बोल सरयू मैया की जय बोल अयोध्या धाम की जय जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम
గోమాతా की
జై శ్రీరామ్. నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాల తర్వాత కోల్పోయిన అయోధ్య నగరాన్ని, ఆ యొక్క జన్మభూమిలో మందిరాన్ని హిందూ సమాజం ఈరోజు లభించింది మనకు. ఈ యొక్క అవసరాన్ని తీసుకొని ఇందూరు గోసేవా సమితి తరపున నలభై రెండు మంది సభ్యులు రాజా రామచంద్రుని పిలుపుతో ఈరోజు దర్శనానికి వచ్చిర్రు. పదిహేనవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈరోజు దర్శనం నలభై రెండు మందితో ఈ బృందం చేసుకోవడానికి వచ్చింది. గోమాత దయ వల్ల నలభై రెండు మంది ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా ఆ రామచంద్రుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇందూరు గోసేవా సమితికి విజయం లభించాలని కోరుకుంటూ, ఈ యొక్క రాముని గడ్డ పైన ఈ యొక్క ఇందూరు గోసేవా సమితి ఈ రోజు నగర సంకీర్తనలో పాల్గొనడం అనేది చాలా విశేషమైంది. అయోధ్య నగరంలో ఈ యొక్క ఇందూరు గోసేవా సమితి భగవంతుని అనుగ్రహంతో రావడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై గోమాత జై జై గోమాత జై జై గోమాత జై జై గోమాత.
జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత ఇందూరు గోసేవా సమితికి ఇందూరు గోసేవా సమితికి ఇందూరు గోసేవా సమితికి ఇందూరు గోసేవా సమితికి
జై. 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 జై
జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత జై గోమాత
రాత్రి ట్రైన్
జై గోమాత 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 జై గోమాత.